Hi friends, welcome back to our channel. ఇక్కడ వచ్చేసి రైస్ అయితే కుక్ అయిపోయింది. కర్రీ వచ్చేసరికి తెలగపిండి రొయ్యల కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. స్టవ్ పై బాండి పెట్టుకుని ముందుగా వాష్ చేసి ప్రక్కన పెట్టుకున్నటువంటి రొయ్యలు వేసి, ఈ రొయ్యలు ఏవైతే ఉన్నాయో వాటిలో ఉన్నటువంటి వాటర్ అంతా కూడా ఎగిరిపోయి వీడియోలో చూపిస్తున్నట్టుగా తేమ లేకుండా అయిపోవాలి. ఇలా డ్రై అయిపోవడం వలన రొయ్యలు మెత్త మెత్తగా ఉండవు, అలానే నీచు స్మెల్ అనేది ఉండదు. ఇక్కడ వచ్చేసి 2 మీడియం సైజు ఆనియన్స్, అలానే 5 పచ్చిమిర్చి కట్ చేస్తున్నాను. ఈరోజు అయితే మార్నింగ్ షూట్ చేయడానికి వీలు పడలేదు, లంచ్ ప్రిపరేషన్ మాత్రమే షూట్ చేశాను. ముందుగా వాటర్ లేకుండా డ్రై చేసుకున్నటువంటి పచ్చి రొయ్యల్లోకి వెల్లుల్లి గుళ్ళు పొట్టు తీసినటువంటి వేశాను. అలానే ముందుగా కట్ చేసుకున్నటువంటి ఆనియన్స్, పచ్చిమిర్చిని కూడా వేశాను. ఇప్పుడు వచ్చేసి సరిపడా సాల్టు, పసుపు, కారం యాడ్ చేసుకుని మొత్తం కలిసేటట్టుగా ఒకసారి కలిపి సరిపడా వాటర్ యాడ్ చేస్తున్నాను. ఈ కర్రీ వచ్చేసరికి వాటర్ ఎక్కువే పడతాయి. ఈ కర్రీకి ఎలాంటి మసాలాలు యాడ్ చేయని అవసరం లేదు. లిడ్ అయితే క్లోజ్ చేశాను. అమ్మ ఏంటంటే ఇలానే ప్రిపేర్ చేస్తారు. అమ్మ అయితే మా చిన్నప్పుడు మంత్లీకి 2 టైమ్స్ అన్నా ఈ కర్రీ ప్రిపేర్ చేసేవారు. ఈ తెలగపిండి కర్రీ హెల్త్కి చాలా మంచిది అంటూ ఉంటారు పెద్దవాళ్ళు. ఇలా రొయ్యలు కాంబినేషనే కాకుండా పప్పు తెలగపిండి కాంబినేషన్ అయినా చాలా టేస్ట్ బాగుంటుంది. మా అమ్మ వాళ్ళు ఏంటంటే ఎక్కువ రొయ్యలతో ప్రిపేర్ చేస్తారు. ఇక్కడ ఏంటంటే ఆనియన్ పీసెస్ ఉడికినాయా లేదా అని చెక్ చేస్తున్నాను. మనం చేత్తో ఇలా ప్రెస్ చేసినప్పుడు మెత్తగా అయిపోవాలి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఆనియన్ పీస్ అనేది. ఇప్పుడు మనం తీసుకున్న రొయ్యల క్వాంటిటీని బట్టి తెలగపిండి యాడ్ చేసుకుని మొత్తం కర్రీ అంతా కూడా దగ్గరగా అయిపోవాలి. ఇలా ఎక్కువసేపు తెలగపిండి వాటర్లో ఉడకడం వలన పొడి పొడిగా వస్తుంది ఈ తెలగపిండి కర్రీ అనేది. ఈ కర్రీ ఏంటంటే ఆనియన్స్ అలానే రొయ్యలు ఆయిల్లో కూడా ఫ్రై చేసి ఈ కర్రీ ప్రిపేర్ చేసుకోవచ్చు. అమ్మ ఇలానే ప్రిపేర్ చేస్తారు కాబట్టి మాకు ఇలాగే అలవాటైపోయింది. మీరు కూడా ఇలానే ప్రిపేర్ చేస్తారా లేదంటే వేరే మెథడ్లో ప్రిపేర్ చేస్తారా కామెంట్లో చెప్పండి. మా సైడ్ ఏంటంటే పురుడు వచ్చినప్పుడు పురిటి స్నానం చేపిస్తారు కదా, అప్పుడు పురిటి ఫంక్షన్ అప్పుడు ఈ కర్రీ ప్రిపేర్ చేస్తారు. ఇక్కడ వచ్చేసి స్టవ్ పై బాండీ పెట్టుకుని 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర, దంచి పెట్టుకున్నటువంటి వెల్లుల్లి రేకులు, ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఒక 4-5 ఎండుమిర్చి కట్ చేసి వేసాను.
మనం రైస్లో ఈ కర్రీ వేసుకున్నప్పుడు కుకింగ్ ఆయిల్ కాస్త హీట్ చేసి కర్రీపై వేసుకుని ఆయిల్ తినడం వలన టేస్ట్ బాగుంటుంది. ఎండుమిర్చి కాస్త ఫ్రై అయిన తర్వాత కొద్దిగా కరివేపాకు ఇవన్నీ కూడా ఫ్రై చేసిన తర్వాత ముందుగా ఉడికించుకున్నటువంటి తెలగపిండి వేసి మొత్తం కర్రీ అంతా కూడా కలిసేటట్టుగా కలుపుకోవాలి తెలగపిండి కర్రీ అనేది. ఇక్కడ వచ్చేసి ఏంటంటే ములక్కాడ రొయ్యల కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి చిన్న రొయ్యలేమో తక్కువగా ఉన్నాయనేసి తెలగపిండిలో వేశాను. పెద్ద రొయ్యలేమో ములక్కాడలో వేసి కర్రీ ప్రిపేర్ చేశాను. ఈ ములక్కాడ రొయ్యల కర్రీ షూట్ చేయలేదు. ఇక్కడ వచ్చేసి వాళ్ళకి రైస్ అయితే పెట్టిచ్చేసాను. ఈవినింగ్ వచ్చేసి టీ పెట్టి వాళ్ళకి ఇచ్చేసాను. ఈవినింగ్ కర్రీ వచ్చేసరికి చేపల ఇగురు ప్రిపేర్ చేస్తున్నాను. ఈ చేపలు ఏంటంటే మేము చైనా గురకలు అంటాము. ఈ చేపలు ఏంటంటే ఇగురు అలానే ఫ్రై చేసుకోవడానికి బాగుంటాయి టేస్టు. స్టవ్ పై బాండి పెట్టుకుని ఒక 6 స్పూన్ల వరకు ఆయిల్ యాడ్ చేసుకున్నాను. ముందుగా కట్ చేసుకున్నటువంటి ఆనియన్స్ అలానే పచ్చిమిర్చి వేసి ఆనియన్స్ కాస్త ఫ్రై అయిన తర్వాత చేప ముక్కలు ఏవైతే ఉన్నాయో అవి వేసి సరిపడా సాల్టు, పసుపు, కారం ఇవన్నీ యాడ్ చేసి సరిపడా వాటర్ కూడా వేసి ఆ వీడియోలో చూపిస్తున్నట్టుగా కర్రీ అంతా కూడా కలిసేటట్టుగా తిప్పుకోవాలి. ఈ కర్రీ చాలా టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడైతే లిడ్ క్లోజ్ చేశాను. కర్రీ ఉడుకుతున్నప్పుడు అల్లం వెల్లుల్లి పేస్టు వేసి కర్రీ అంతా కూడా కలిసేటట్టుగా వీడియోలో చూపిస్తున్నట్టుగా తిప్పుకోవాలి. ఈ గురకలు ఏంటంటే స్కిన్తో ఉంటేనేమో కర్రీకి బాగుంటాయి, ఫ్రైకి అయితేనేమో స్కిన్ తీసేస్తే బాగుంటాయి. మీరు కూడా ఇలానే ప్రిపేర్ చేస్తారా లేదంటే వేరే మెథడ్లో ప్రిపేర్ చేస్తారా అనేది నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కర్రీ దగ్గరగా అవుతున్నప్పుడు మసాలా పౌడర్ అలానే గరం మసాలా యాడ్ చేశాను. ఈ గురకల్ని పులుసు కూడా పెట్టుకోవచ్చు, టేస్ట్ చాలా బాగుంటాయి పులుసు కూడాని. ఇప్పుడు వచ్చేసి కాస్త కరివేపాకు, కొత్తిమీర యాడ్ చేసి దింపి పెట్టేశాను. అంతే ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.